వేసారంటే రాజులు
అదే ఎందుకేశారు సిలువ ఆయన్ని?
ఎందుకు వేసారంటే ఆయన భౌతికుడు కదా, భౌతికుడు కదా,
హ్మ్. ఆ! బోధ చేస్తున్నాడని. మంచి మాటలు చెప్తున్నాడని.
మంచి మాటలు చెబుతున్నారు, ప్రజల్ని అందరినీ మంచి చేస్తున్నాడు అని బతికిస్తాం, సమాధుల్లో ఉండేవాళ్ళని బతికిస్తాం, బాగు చేయటం అని ఇవన్నీ తప్పుటోడి కింద కట్టి రాజులు అందరూ ఏలేసారు.
చనిపోయిన వాళ్ళని బతికీయటం, రోగాలు వచ్చిన వాళ్ళని బాగు చేయటం ఆయన్ని.
అవును,
హ్మ్.
అది మటుకు నాకు బాగా తెలుసు, నాకు అర్థమైపోతుంది. ఇంకా ఉండంగా ఉండంగా ఇంకేమో ఇంకేమేమి తెలిస్తే నాకే తెలియదు.
హ్మ్. మరి క క్రైస్తవులను కూడా చాలా మందిని కొడుతున్నట్టున్నారుగా?
కొడుతున్నారంటే తండ్రిని ఎక్కువగా ఏలుతున్నారుగా,
ఆ! అందరూ మారిపోతున్నారా?
అందరు మారిపోతున్నారుగా, అందరు మారిపోతున్నారు, అందరు తెలుసుకుంటున్నారు, ఆ దేవుడి దగ్గరికి మన దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు అని అని.
ఇప్పుడు ఇప్పుడు ఆహ్, హ్మ్. యేసు ప్రభు పరలోకం ఉందంటున్నాడు. అది నువ్వు నమ్ముతున్నావా?
అవును ఉందయ్యా, ఉంది, అది నేను నమ్ముతా.
ఉందా? ఆ!
నా తండ్రిని నా తండ్రి దగ్గరికి
ఆయన నమ్ముకుంటే ఆయన నమ్ముకుంటే పరలోకం వెళ్తారా?
వెళ్ళిపోతాను.
ఆ!
నాకుంది, నాకు చూపిస్తున్నాడు దేవుడు, చూపిస్తున్నాడు.
హ్మ్.
రెండు భాగాలుగా ఉంది అది, ఇట్ట రెండు భాగాలుగా ఉంది.
పేదవా ఆ!
ఇది మన పరలోకం, ఇది సైతానుడి భాగం.
హ్మ్.
ఇక్కడ చూపిస్తున్నాడు.
హ్మ్.
మా దోతలందరూ ఎక్కడ ఉన్నారు, కాపాడుతున్నారు నాకు. ఇట్టండి ఇట్టండి అంటున్నారు.
ఇప్పుడు ఆయన గొప్ప దేవుడేనా?
అవును, యేసు నేను మంచోడు.
హ్మ్.
నువ్వేమనుకుంటున్నావు? నీ హృదయంలో నువ్వేమనుకుంటున్నావు? నా హృదయంలో నా తండ్రి ఉన్నాడు, నేను వెళ్తే నాకు అంత చూపిస్తాడు నా తండ్రి.
ఇప్పుడు ఇప్పుడు ఎవరిని కొట్టరు గానీ, చర్చికెళ్ళే వాళ్ళే కొడతారు ఎందుకు మరి అర్థం కాలేదు?
కొడతారంటే ఆ సైతానులు మనల్ని మీదకి దూసుకొస్తుంటారు,
ఆ! ఆహా! వాళ్ళ దెయ్యం బట్టి వాళ్ళకి. ఆ!
కొట్టేస్తారయ్యా. మనం కొట్టలేము,
ఇప్పుడు మరి అందరూ మరి
మనం కూడా ఖచ్చితంగా నెట్టను కూడా నెట్టలేము వాళ్ళని.
ఇప్పుడు అందరూ యేసుప్రభుని నమ్ముకుంటున్నారంటే దమ్ముందంటావా ఈయనలో?
మన తండ్రి ఉన్నాడు, మన అండ.
కాదు. అందరూ యేసుప్రభుని నమ్ముకుంటున్నారు, మారిపోతున్నారు అంటున్నావు గదా!
అవును
దమ్ముందంటావా ఈయనలో?
ఉంది
ఆ!
అయ్యా.
హ్మ్.
మనం తప్పు చేయకూడదు,
హ్మ్.
మనంగా తప్పు చేయకూడదు.
హ్మ్.
తప్పు చేస్తే ఆ రోజు మనకు ఆ తప్పు మనకే చూపిస్తాడు.
హ్మ్.
మళ్ళీ తండ్రి మనకు చూపించేసేస్తాడు, నువ్వు ఈ తప్పు చేపించావు అని చూపించేసేస్తాడు.
అదే. అదే. హ్మ్.
నేను నా తండ్రిని నేను నమ్ముకున్నాను.
ఇప్పుడు నీ మరి ఆహ్, నువ్వు మరి డబ్బాలయి ఏరుకుంటున్నావు, కష్టపడుతున్నావు. మరి అన్నం పెడుతున్నాడా దేవుడు నీకు?
చూపిస్తాడు, పెడతాడు. నాకు ఎంత అన్నం అన్నా కానీ ఎవరన్నా కానీ డబ్బా రేకులు ఏరుకుంటూ వెళ్తుండేటప్పుడు ఎవరన్నా అయ్యా రా ఒక ముద్ద అన్నం తీసుకెళ్తుకుని రా అంటారు.
మ హ్మ్. ఇటురా అమ్మ.
హుహు. హ్మ్. నువ్వు ఎన్నాళ్ళు ఎన్ ఎన్ని సంవత్సరాల నుంచి చర్చికెళ్తన్నా? ఇటు చూడు. ఎన్ని సంవత్సరాల నుంచి చర్చికెళ్తన్నావు? యేసు ప్రభు గొప్ప దేవుడేనా? మంచి దేవుడేనా?
దేవుడు కాక మన యేసే గొప్పడేగా,
హ్మ్. పెద్దగా చెప్పాలి నువ్వు.
చెప్పు
మన యేసే గొప్పడేగా.
గొప్పోడేనా?
నాకు అప్పుడు కాకపోతే మరి మన ఇంద్రుడు ఎంత పూర్తి మనం
నీ నీకేం మేలులు చేశాడు?
సహాయం చేసేదేముంది, ఆయన చేసినంత వరకు చేశాడు.
నీకెప్పుడన్నా
కష్టాలు ఏంటి వడ్డీకి ఎక్కించాడు.
పరలోకం ఉందని నమ్ముతున్నావా?
పరి నమ్మేది ఎందుకు,
ఆ!
అయ్యా.
తెచ్చేంత వరకు ఏంది కాదు.
హ్మ్.
ఇప్పుడు మన దేవుడిని నమ్ముకున్నాము, పాటలు పాడమన్నాడు,
హల్లెలూయా, స్తోత్రాలు తండ్రి ప్రభువా, హల్లెలూయా.
హ్మ్.
ప్రార్థన చేయమన్నాడు, ఒకరు కుళ్ళు కుట్ర లేకుండా నువ్వు శుభ్రం చూడమన్నాడు.
హ్మ్. హుహు.
మరి మా ఇంటి ముందుకు వచ్చి నీళ్ళు అడిగేటప్పుడు మంచి నీళ్ళు లేదు మనకి అని అడుగున్నాడు.
హ్మ్.
అని ఉమ్మెత్తే తుడుచుకోమన్నాడు,
హ్మ్.
అయ్యా,
మరి
కొడితే దెబ్బ కొట్టించుకోవాలి,
ఈ రోజు కూడా నువ్వు ప్రార్థన పెట్టాలయ్యా.
మరి చ చర్చికెళ్ళే వాళ్ళని కొడుతున్నారుగమ్మా మరి.
కొడతారు. మరి ఏం చేస్తా, సైతాన్ కూడా వచ్చి పడ్డాడు కదా మన మన ఇంట్లోకి ఎక్కి పడేదేమైంది మధ్య ఆడద మా దేశం అంతా ఆడదా అంటున్నాడు.
ఎందుకని అట్ సైతాను కూడా వచ్చి పట్టాడా?
అవును, సైతాన్ని కూడా నెట్టేయాలి, మనం
హుహు. సైతాను.
సైతాన్ కూడా నా దేశం నాది, నువ్వు
హ్మ్.
నెట్టేయాలి సైతాన్ని.
నువ్వు దేవుడికున్న కన్నా గొప్పదని కాదు,
మనం మనం దేవుణ్ణి మన మన దగ్గరకు
ఇప్పుడు ఆయన
నేను వాడుకున్నదే నేనే అని అన్నాడు.
తీసుకురావాలి.
ఇప్పుడు ఆయ ఆయన మరి మళ్ళీ వత్తాడా ఈ భూమి మీదకి?
మనం వేసిన ఆయన వస్తాడు, వస్తున్నాడుగా.
రాలేడు. వచ్చేదాన్ని ఆడుకుంటున్నాడుగా, ఆడుకునేదేముంది ఇంకో ఆడుకునేది దేవుని పక్కన వేసేసి మరి సంవత్సరం వాడుకుంటున్నాడుగా.
అరే రే రే తండ్రి ప్రభువా, హల్లెలూయా, తండ్రి ప్రభువా, చూడు తండ్రి
హ్మ్. హ్మ్.
నాకు అంతకన్నా నేనేం చెప్పాలని అడిగిరండి.
ఏమంటున్నారో మమ్మల్ని. తండ్రి ప్రభువా, మమ్మల్ని ఏమంటున్నారో చూడు తండ్రి ప్రభువా. వస్తాడా వస్తాడా అని అంటే మా తండ్రి మా దగ్గర రాక ఇంకెవరి దగ్గరికి వెళ్తాడు.
హ్మ్.
నెట్టేయాల సైతాన్ని, నెట్టేయాల. మనం అందరం తలుచుకుంటే ఎంత.
ఇప్పుడు ఒక మాట చెప్తున్నా అయ్యగారండి.
హ్మ్.
ఇప్పుడు మనం నమ్ముకున్న బిడ్డల కోసం దేవుడు గొప్ప దేవుడు,
హ్మ్. ఈయన యేసుప్రభు గొప్ప దేవుడేనా?
అవును
మనం గొప్ప దేవుడు వచ్చి దేవుడిని పక్కన నెట్టేసి శివతను వాడుకుంటున్నాడు
కానీ మాలోళ్ళ దేవుడు, యానాదుల దేవుడు, ఎరు
అని అడిగాడు.
అమ్మమ్మమ్మ ఆ మాట అనుభవం తండ్రి
అడుగుతున్నారండి
ఎరుగులోళ్ళ దేవుడు, ఆయన మంచి దేవుడు కాదంటున్నారు.
ప్రభువా, వందనాలు వందనాలు తండ్రి ప్రభువా, హల్లెలూయా.
అడుగుతున్నారండి ప్రతి వాళ్ళు అడిగే అడుగుతున్నారండి అయ్యగారండి.
హుహు.
మన దేవుడు మాలో దేవుడు అంటున్నారు,
ఆ మాట అనుభవం తండ్రి.
ఆ!
ఎరువులని అంటున్నారు, పుట్టింది ఎక్కడ పుట్టాడో
హ్మ్.
అందరికీ దేవుడే
మాకు తెలదు అంటున్నారు.
ఇప్పుడు మరి నువ్వే నువ్వేమనుకుంటున్నావు మరి?
అది మాకు
వేసిన ఆయన, అందరికీ దేవుడే తండ్రి
నాకు దేవుడు కావాలంటున్నాను,
దేవుడు కావాలా?
ప్రభువా.
నాకు దేవుడు కావాలని.
చూసావా?
ప
నేను చచ్చిపోతే ఆడికి వెళ్ళిపోతాను, కానీ నా బైబిల్ అక్కడ ఉంది, నాకు తిక్కట ఇతరాలని ముందు నేను ఎత్తుకు చెప్తాగా
బైబిల్ ఉందా నీకాడ? ఆ! నాకు చూపిచ్చావులే. ఆహ్, హ్మ్. అదే బైబిల్ ఉందా అని అడుగుతున్నాలే.
అని ఎన్ని కోతలు కూసినా పడనమన్నాడు.
హ్మ్.
ఎన్ని కోతలు కూసినా నువ్వు ఉమ్మేసినా సరే, నువ్వు తిట్టినా బాధలా నేను ఉన్నాను, నేను ఉంటున్నాను అన్నాడు దేవుడు.
హ్మ్. ఆ! అందుకే కొడతన్నా గాని ఎదురు తిరిగి ఏమనంది ఆయ
తర్వాత సంగతి
అది
ఆయన చెప్పాడని.
నేను ఉన్నాను అన్నాడు, నేను ఉంటాను అన్నాడు దేవుడు.
అవునయ్యా తండ్రి ప్రభువా
హ్మ్.
ఏంది ఎన్ని కోతలు
ఉంటానన్నాడా?
అన్నాడు.
కోసినా, ఎన్ని తిట్లు తిట్టినా, ఇమ్మేసినా, తిట్టినా, ఏదో చేసినా నేను ఉన్నాను అన్నాడు దేవుడు.
కొట్టినా తిట్టినా
ఇప్పుడు చర్చికెళ్ళే వాళ్ళకి ఏమన్నా ఒంట్లో బాగోకపోతే తగ్గుతాయా రోగాలు?
తగ్గిపోతాయి.
తగ్గవండి అని దేవుడు నాకు చిత్తం.
హ్మ్. హ్మ్.
నాకు కడుపులో నొప్పి వచ్చిందండి.
హ్మ్.
నా బాధని దేవుడు అడుక్కున్నా, అయ్యా నా కడుపులో
హ్మ్.
ప్రార్థన చేశా, ప్రార్థన చేశా,
బాధ వచ్చింది,
హ్మ్.
నా కడుపులో బాధ వచ్చిందండి,
తగ్గిందే తగ్గలేదు అడుగు.
హ్మ్.
నాకు ఏందో నాకు తెలవదు ఈ బాధలో
ఎందుకంటే ఒకరికొకరికి సహాయం.
హ్మ్.
ఇప్పుడు మనం దేవుని ఏలుకుంటున్నాం, నీకు నేను, నాకు నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు బాధ వచ్చింది, నేను అనుకోలేకపోతున్నా, తండ్రి బావా నా బాధ వచ్చింది బావా అని నేను అనుకుంటున్నా.
బాధొచ్చింది. హ్మ్. హ్మ్.
నువ్వు ప్రార్థన చేయలే, పక్కనున్న మనిషి ప్రార్థన చేసింది,
హ్మ్.
అల్లాడిపోతున్నాండి.
తగ్గిపోతుంది.
హ్మ్.
దేవుని సత్యం నాకు నాకు దేవుని చాలా ఆగిపడి నాకు అని.